హైదరాబాద్ నగరంలోని పలు చోట్ల అక్రమార్కులపై ఉక్కుపాదం మోపిన hydra కూల్చివేతలను కంటిన్యూ చేస్తోంది. ఈ క్రమంలోనే madhapur లోని సున్నం చెరువులో ఉన్న భవనాలకు నేలమట్టం చేసింది. మేడ్చల్ జిల్లా దుండిగల్ కత్యా చెరువు వద్ద విల్లాలను కూల్చివేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో విల్లాలను నిర్మించారని గతంలోనే అధికారులు గుర్తించగా భారీ బందోబస్తు మధ్య hydra ఆ భవనాలను నేల కూల్చింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్లో అందిస్తారు.
ప్రస్తుతం మనము సున్నం చెరువు వద్ద ఉన్నాము. సున్నం చెరువు వద్ద చూస్తే మాత్రము పూర్తిగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వాటన్నిటిని కూడా hydra ఇప్పుడు కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రస్తుతం సున్నం చెరువు బఫర్ జోన్లో పూర్తిగా యొక్క అక్రమ నిర్మాణం కూడా చేపట్టారు. అక్రమ నిర్మాణానికి సంబంధించి అధికారులు ఈరోజు ఉదయం నుంచి కూడా హైరిచ్ సంబంధించిన యొక్క బుల్డోజర్తో పూర్తిగా యొక్క అక్రమ నిర్మాణాన్ని కూడా దీనికి సంబంధించి కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు మాత్రము తాము అన్ని అనుమతులు తీసుకున్నాము, అంతేకాకుండా అధికారులకు సంబంధించి అన్ని అనుమతులు కూడిన పత్రాలను కూడా చూపిస్తామని చెప్పినా కూడా ఎవరు కూడా హైడ్రాకు సంబంధించిన అధికారులు తమ మాట వినటం లేదని చెప్పి కూడా బాధితురాలు కూడా దీనికి సంబంధించి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి మాత్రము యొక్క సున్నం చెరువు చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఎఫ్టీఎల్ ల్యాండ్ ఉంది, బఫర్ జోన్ ల్యాండ్ ఉంది కాబట్టి వాటిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని చెప్పి కూడా గతంలో hydra చాలా క్లియర్గా ఇంట్రడక్షన్ కూడా ఇచ్చింది. కానీ వీరు మాత్రం ఈ యొక్క hydra ఇచ్చిన హెచ్చరికలు మాత్రము వీరు పట్టించుకోని నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఏదైతే ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉందో వాటన్నిటిని కూడా కూల్చివేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి దాదాపు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో 46 ఎకరాలకు సంబంధించిన సున్నం చెరువులో ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అన్నీ కూడా కబ్జాలు అయ్యాయి. గతంలో కూడా దీనికి సంబంధించి అధికారులు అక్రమ నిర్మాణాలు కట్టొద్దని చెప్పినా కూడా పూర్తిగా అక్రమ నిర్మాణాలు కూడా కట్టిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా వాటన్నిటిని కూడా తొలగిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఒక సున్నం చెరువు మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ సున్నం చెరువు సంబంధించిన పక్కనే పూర్తిగా ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూడా చేపడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ యొక్క అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి hydra అధికారులు మాత్రం ఇప్పటికీ ఇందులో అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. మరోవైపు ఈ యొక్క ప్రాంతంలో మాత్రము ఇప్పటికే మరికొంతమంది కూడా నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎలాంటి ఉధృత వాతావరణం చోటు చేసుకోకుండా పోలీసులతో ముందస్తు చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే hydra యొక్క కూల్చివేసిన నేపథ్యంలో ఏ అక్రమ నిర్మాణాలు చేపట్టారో వారు అడ్డుకోవడానికి కూడా వస్తున్న నేపథ్యంలో పూర్తిగా దీనికి సంబంధించి వారి యొక్క ఎవరైతే అడ్డుకున్నారో వారన్నీ కూడా వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఇక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. మరోవైపు దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని యొక్క మల్లంపేటలోని యొక్క శ్రీనివాస కన్స్ట్రక్షన్ సంబంధించి దానిపైన కూడా hydra మరికొద్ది సేపట్లో కూడా కూల్చివేతలు కూడా ప్రారంభించనుంది. ఎందుకంటే అక్కడ కూడా విల్లాస్ అంతా కూడా చెరువు మల్లంపేట చెరువులోనే పూర్తిగా దీనికి సంబంధించి నిర్మించింది కాబట్టి వాటిని కూడా తొలగించేందుకు కూడా పోలీసులు భారీ ప్రొటెక్షన్ తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు యొక్క గచ్చిబౌలిలోని యొక్క రంగనాథ చెరువు సంబంధించిన జయబేరి గ్రూప్ సంబంధించిన ఆ యొక్క అక్రమ నిర్మాణాలకు కూడా నోటీసులు జారీ చేశారు. 30 రోజుల్లో పూర్తిగా ఈ యొక్క అక్రమ నిర్మాణాలు చేపట్టడం, వాటన్నిటిని కూడా స్వయంగా వారే తొలగించుకోవాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేశారు. జారీ చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి అక్కడి నుంచి అంటే జయబేరి సంబంధించిన నేపథ్యంలో వారు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వలేని పరిస్థితులు చూస్తున్నాము. మొత్తానికి చూస్తే మాత్రము ఓవరాల్గా ఆ యొక్క ఎక్కడ యొక్క చెరువు సంబంధించిన నేపథ్యంలో అక్రమ నిర్మాణాలు ఉందో వాటన్నిటిని కూడా hydra మాత్రం తొలగిస్తుందనేది మాత్రం గత కొన్ని రోజుల నుంచి కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఆ సున్నం చెరువు వద్ద చూసినట్లయితే చుట్టుపక్కల ప్రాంతం అంటే దాదాపు సున్నం చెరువు 46 ఎకరాల కంటే ఎక్కువ మొత్తంలో ఉంది. కానీ ఈ యొక్క అక్రమ నిర్మాణాలు నేపథ్యంలో సున్నం చెరువు చాలా చిన్నగా అయిపోయింది. గతంలో కూడా ఈ యొక్క సున్నం చెరువు అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కూడా స్థానికులు ఆ యొక్క అధికారులు కూడా ఫిర్యాదు చేసినా ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి చూస్తున్నాం. ఎవరు కూడా పట్టించుకోని నేపథ్యంలోనే దీనికి సంబంధించి hydra కు కూడా ఫిర్యాదులు అందాయి. ఫిర్యాదులు అందిన నేపథ్యంలోనే దీనికి సంబంధించి పూర్తిగా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తే ఓవరాల్గా సున్నం చెరువు ప్రాంతంలో మాత్రము అధికారులు, hydra అధికారులు మాత్రం అన్ని చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. మరోవైపు జయబేరి అంటే రంగనాథ్ చెరువు సంబంధించి కన్స్ట్రక్షన్ నేపథ్యంలో జయబేరి పూర్తిగా ఇక్కడ యొక్క జయబేరికి సంబంధించిన నోటీసుల పైన కూడా తాము పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపడితే మాత్రం వాటిని వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే టోటల్గా జయబేరికి సంబంధించిన ఆ యొక్క అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో స్వయంగా 30 రోజుల్లో మీరే కూల్చివేయాలి, లేకపోతే hydra మాత్రం కూల్చివేస్తుంది అని మాత్రం చాలా క్లియర్గా నోటీసులు ఇచ్చారు. అయితే దీనిపైన జయబేరి మాత్రం ఇప్పటి వరకు కూడా రిప్లై కూడా ఇవ్వలేని పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే hydra అక్రమ కట్టడాల పైన కొరడా జులిపించడంతో తాము ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని మరీ కట్టుకున్నాము. కానీ ఇక congress ప్రభుత్వం వచ్చిన దాని తర్వాత పేదల పైన ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకుంటున్నారని చెప్పి కూడా అక్రమ నిర్మాణాలకు సంబంధించిన ఎవరైతే చేపట్టిన వారంతా కూడా వాపోతున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద భవనము లక్షల రూపాయలు వెచ్చించి మరీ కట్టుకున్నాము, కానీ అన్ని అధికారులతో పర్మిషన్లు తీసుకున్నాము, తాము ప్రభుత్వానికి కూడా పన్ను కూడా కడుతున్నాము అనేది మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. కానీ వాటన్నిటిని కూడా డాక్యుమెంట్స్ని కూడా కావచ్చు, కోర్టుకు సంబంధించిన కొన్ని కొన్ని పత్రాలు ఉన్నా కూడా ఎందుకు దీనికి సంబంధించి hydra ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇప్పటికైనా పట్టించుకోవాలని చెప్పి కూడా పూర్తిగా దీనిపైన స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క వాపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క అక్రమ కట్టడాలను కూల్చివేస్తుంటే అడ్డుకోవడానికి వచ్చిన వారందరినీ కూడా పోలీసులు ఇక్కడ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే సున్నం చెరువు వద్ద మాత్రము పోలీసుల భారీ పహారా కూడా కొనసాగుతూనే ఉంది. ఎవరైతే అడ్డుకోవడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా ఆ యొక్క పోలీసులు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. పోలీసులు నలువైపులా దీనికి సంబంధించి ఎవరు కూడా రాకుండా పూర్తిగా భద్రత కూడా ఏర్పాటు చేశారు. నలువైపుల నుంచి కూడా దీనికి సంబంధించి ఎవరైనా వస్తే మాత్రము ఖచ్చితంగా వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కూడా తరలిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే దీనికి స్పెషల్ టీమ్స్ కూడా ఇప్పటికే దీనికి ఇక్కడ సున్నం చెరువు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పోలీసులు ఉంచిన పరిస్థితి కూడా చూస్తున్నాము.
Right Pavan, thank you.